అమరావతి రాజధాని అయిన వెంకటపాలెం గ్రామంలో వచ్చిన ఒక 4 సెంట్ల స్థలం అయితే చూడబోతున్నామండి. హాయ్ అండి, నా పేరైతే నజీర్, SB associate and RB properties నుంచి మీకు ఈ ప్రాపర్టీస్ అయితే అందిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ప్రాపర్టీస్ అమరావతి రీజియన్లో కనుక మీరు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి. నేనైతే మరిన్ని వీడియోస్ అయితే తీసుకొని వస్తాను. అట్లాగే మా యొక్క ఎఫెక్ట్ మీకు కనుక నచ్చినట్లయితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. అట్లాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో అయితే తెలియజేయండి. మంతెన సత్యనారాయణ గారి ప్రకృతి వైద్యశాల దగ్గరలో ఆపోజిట్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే ఉంటుందండి. ఇటు మన అమరావతి రీజియన్లో అయితే ఈ ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. కోర్ క్యాపిటల్లో అయితే ఉంటుందండి. వెంకటయ్యపాలెం అనే గ్రామంలో మీరు చూస్తున్న ఈ 4 సెంట్లు స్థలం మనకైతే సేల్కి రావడం అయితే జరిగింది. ఈ ప్రాపర్టీ కొలతలు కనుక చూసుకున్నట్లయితే 22 వెడల్పు, అట్లాగే 58 లోతు అయితే ఉంటుందండి. 4 సెంట్ల స్థలం అన్నమాట. మనకి ఈ ప్రాపర్టీ సేల్కి అయితే రావడం జరిగింది. గజం వచ్చేసరికి 35,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. 35,000 రూపాయలు పర్ స్క్వేర్ యార్డ్ అయితే చెప్తున్నారు. టోటల్గా 70 లక్షల రూపాయలు అయితే ప్రపోజల్ రేట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ కస్టమర్ ఉంటే గనక నెగోషియబుల్ అయితే చేద్దామని అయితే ఓనర్లు అయితే చెప్పడం అయితే జరిగింది. మనకి ఫేసింగ్ వచ్చేసరికి దక్షిణం ఫేసింగ్ అయితే వస్తుందండి. రోడ్డు మనకి దక్షిణం సీసీ రోడ్లు అయితే ఉన్నాయి. రోడ్లు కూడా పెద్ద రోడ్లు అయితే ఉన్నాయండి. ఎవరైతే కోర్ క్యాపిటల్లో వెంకటాయపాలెం గ్రామంలో స్థలం వెతుకుతున్నారో, మన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ వైపు ఎవరైతే స్థలం అయితే వెతుకుతున్నారో అలాంటి వాళ్ళకైతే ఈ ప్రాపర్టీ ఒక బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. వెంకటాయపాలెం గ్రామం మన ఆంధ్రప్రదేశ్ రాజధాని ఏరియాలో సిఆర్డిఏ లోపల కోర్ క్యాపిటల్లో అయితే ఈ వెంకటాయపాలెం గ్రామం అయితే ఉంటుంది. అలాంటి ఏరియాలో మన రాజధానిలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి రావడం అయితే జరిగిందండి. గజం 35,000 రూపాయలు ప్రపోజల్ రేట్ అయితే చెప్తున్నారు. టోటల్గా వచ్చేసరికి 70 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారండి. కొలతలు చూసుకున్నట్లయితే 22 వెడల్పు, 58 లోతు అయితే ఉంటుంది. మిగతా వివరాలు అండ్ విజిటింగ్ గురించి అయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేసి ఐడి నెంబర్ తెలియజేయండి. మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ గురించి వివరాలు మరియు విజిటింగ్ ఏర్పాటు అయితే చేస్తారు. Thank you, thank you for watching. SB associate Nazeer.